ఏ పాము ఎక్కడి వస్తున్నావే? చెప్పవే పాము చెప్పవే, ఎక్కడ నుండి వస్తున్నావు చెప్పవే. నేను మల్లె మొగ్గలు తెంపుదామని అనుకుని వస్తున్నా, మల్లె మొగ్గలు తెంపాక నాకు ఎందుకో డౌట్ వచ్చింది ఇక్కడ పాముంది అని. నిజంగానే కనిపించావే పాము, ఏ పాము, నీ మూతి చూడవే ఎంత కొత్తగా ఉన్నది. శిషి ఓకే పో, ఎన్నుండి వచ్చిన వాడికి సరేనా పో. మీకు మునక్కాయలు కనిపిస్తున్నాయి కదా, ఆ మునక్కాయల ప్లేస్లోనే నీకు మీకు ఒకటి చూపిస్తాను. ఉందో లేదో అది. ఉంది ఉంది ఉంది. పాము అండి, గ్రీన్ పాము. అది మునక్కాయలు అని మనం తెంపామనుకోండి అయిపోయింది ఇక. అది వెళ్తుంది చూడండి, రెండు చూడండి ఎన్ని పాములు ఉన్నాయి. అక్కడ ఒక పామ, ఇగో ఇక్కడ ఒకటి వెళ్తుంది చూడండి. అదిగో దీని మీద ఒకటి కనిపిస్తుందా అండి? ఎన్ని పాములు? ఒకటి, రెండు, మమ్మీ రెండు పాములు ఉన్నాయి మమ్మీ. అదిగో చూడండి, ఇవి మా పనస చెట్టు. ఒకటి అటు వెళ్తూ ఇటు వస్తుంది, ఇంకొకటి చెట్టు మీద పండుకుందండి. అంటే మా చెట్టును మాత్రం ఇవి హౌస్ చేసేసుకున్నాయి అన్నమాట. ఇది మా అక్క చూసింది అనుకోండి గజ గజ వణికేస్తుంది ఇక మా అక్క. ఇక మమ్మీ ఇవి చూస్తుంటే భయం వేస్తుందండి మాకే. చూడండి ఎలా ఎక్కుతుందో పాము. ఈ మునక్కాయలు ఉన్నాయండి, ఎవరైనా మునక్కాయలను తెంపేసుకుంటారు. జా ఒక్క పాము అక్కడొక్కటి ఉన్నది, ఇక ఇంకొకటి ఉంది చూడండి. అదిగోండి రెండు పాములు ఉన్నాయి.